దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులను నమ్ముట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, మనకి ఏదైనా ఒక ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాము, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాము, దేవుని నుండి మనం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవతి దేవుడు మనము దేవునికి దగ్గరగా ఉండాలని వాక్యము ద్వారానండి, వాక్యములో సృష్టి ద్వారా, పక్షుల ద్వారా, పురుగుల ద్వారా, చివరికి గోడలో దూలాల ద్వారా కూడా దేవుడు మనకెన్నో పాఠాలు నేర్పిస్తున్నాడంటే మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయండి. మనం మారవలసింది, పక్షులను చూసి మనం మారాలి, జంతువులను చూసి మనం మారాలి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, సృష్టి ద్వారా దేవుడు మనకి నేర్పిస్తున్నాడు, చెట్ల ద్వారా దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. ఈ దినాన్న దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే 17వ అధ్యాయంలో 5వ వచనంలో యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి ఎవరైతే గనక దేవుడు ఒక చెట్టుతోటి పోల్చి ఉన్నాడు మనల్ని, ఏ నరుడైతే, ఏ విశ్వాసైతే, ఏ విశ్వాసుడైతే గనక విశ్వాసురాలు నరులను ఆశ్రయించి, దేవుడు కాకుండా నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనిచు ఏం చేస్తారంటండి వీరు? దేవుని యొక్క సన్నిధిలోకి వస్తారు, వాక్యాన్ని వింటారు, కానీ నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనిచు, ఇదిగో శరీరులను ఏం చేసుకుంటారంట? వారికి ఆధారంగా. కానీ మనం ఎప్పుడు కూడా దేవా నీవే నా ఆధారం అయ్యా, నీవే నా దిక్కు ప్రభువా, నీవే నా ఎత్తైన కోట, నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు ప్రభా అని అనుకోవాలని మనం. కానీ దేవుని యొక్క వాక్యం చేస్తుంది, కొంతమంది అంటే ఏం చేస్తారు? ఇదిగో నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనిచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. ఎవడైతే గనక శరీరుల మీద, నరుల మీద ఆధారపడతారో వారు ఏం చేస్తారంట? శరీరం తనకు ఆధారకము చేసుకొనిచు వారి యొక్క హృదయములను యెహోవా మీద నుండి తొలగించుకొని వాడు శాపగ్రస్తుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయము దేవుని మీద ఆనుకుంటుందా? దేవుడి మీద ఆధారపడుతుందా నీ హృదయం? కానీ వీరేం చేస్తారంట? యెహోవా మీద నుండి వారి హృదయము తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. నువ్వు శపింపబడినటువంటి వాడిగా ఉన్నావా? ఆశీర్వదింపబడినటువంటి వాడిగా ఉన్నావా? ఇక్కడ యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం 5వ వచనం నుంచి చూస్తే రెండు చెట్లని మనకిక్కడ మన ఎదుట పెట్టాడు. నువ్వే చెట్టును పోలి ఉన్నావో, ఎవడైతే గనక నరులను ఆశ్రయించి శరీరాలకు తనకు ఆధారంగా చేసుకొనిచ్చు ప్రతి విషయంలో కూడా వాడు దేవుని సన్నిధిలోకి వచ్చి గోజాడడం, బ్రతిమాలుకొనడు, మనుషుల మీద ఆధారపడతాడు. అటువంటి వాడు అంటున్నాడు, తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. ఏది? నరులను ఆశ్రయించి శరీరుల్ని తనకు ఆధారంగా ఎవడైతే చేసుకుంటాడో వాడి యొక్క హృదయము యెహోవా మీద నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును. ఎలాగుంటాడంటండి? అరుహ వృక్షం వలె ఉంటాడంట. ఎవడైతే దేవుడి మీద ఆధారపడకుండా, దేవుని ఆశ్రయించకుండా వాడి యొక్క హృదయము దేవుని యొద్ద నుండి తొలగిపోతాదో అటువంటి వాడు అరుహ వృక్షాన్ని పోలినటువంటి వాడు. ఈ సమయంలో నీవు అరుహ వృక్షాన్ని పోలి ఉన్నావా? ఇది ఎక్కడ ఉంటుంది? ఎడారిలో ఉంటుంది. వాడు ఎడారిలోని అరుహ వృక్షం వలె నుండును, మేలి వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. ఎక్కడ వాడు ఆ చెట్టును పోలివాడైతే కనుక ఎలాగుంటాడంటే వీడు కాలిన నేల యందును, అడవిలో కాలిన నేల యందును, నిర్జనమైన చవిటి భూమి యందును. నిర్జనం అంటే జీవం ఉండదు అక్కడ, అలాంటి చోట ఉంటాడంట. అంటే ఎండిపోయినటువంటి చెట్టు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీవు దేవుడి మీద ఆధారపడుతున్నావా? నీ హృదయము దేవుని మీద అనుకుంటుందా? లేకపోతే నరులను ఆశ్రయించి శరీరానుసారులను, శరీరులను నీకు ఆధారంగా నువ్వు చేసుకొని నీ హృదయాన్ని దేవుని నుండి ఇదిగో మనుషుల వైపు తిప్పేసుకుంటున్నావా? చూడండి, బైబిల్ గ్రంథంలో సొలొమోను గారు చూసుకున్నట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడి జ్ఞానాన్ని అడిగితే, ఇదిగో నీకు ముందు కానీ తర్వాత కానీ నీ అంత జ్ఞానవంతుడు కానీ ధనవంతుడు కానీ ఎవడు ఉండడని ఆస్వాదించాడండి. కానీ చివరికి ఏం చేశాడు? సొలొమోను గారిని, సొలొమోను భార్యలు సొలొమోను గారిని దేవుని నుండి దృష్టిని వైపు మళ్లించేశారు. తిరిగిపోయాడు అంతే. అన్ని దేవతల తట్టు తిప్పేస్తే తన భార్యలు తిరిగిపోయాడు. ఇదే నన్ను నీవు కూడా దేవుని నుండి ఇదిగో శరీరాల మీదకని నరుల వైపు నువ్వు తిరిగిపోతున్నావా? లోకం వైపే నువ్వు ఆధారపడుతున్నావా? ఒకవేళ నువ్వు అలాగుంటే గనక నిన్ను అరుహ వృక్షాన్ని వలె పోల్చాడు. అది శాపగ్రస్త వృక్షం అంటున్నాడు ఆయన, అంతే. ఒకవేళ నిజంగా అయ్యో ప్రభువా, ఇంతవరకు నేను నరుల్నే నేను ఆశ్రయిస్తున్నానేమో, నరుల మీద నేను ఆధారపడుతున్నానేమో, దేవుణ్ణి విడిచిపెట్టేశాను, దేవుని విసర్జించేసి నా హృదయము లోకం మీద మనుషుల మీద ఉందేమో, అయ్యో నన్ను క్షమించి ప్రభు అనుకుంటే, ఎవడైతే గనక దేవుడి మీద ఆధారపడతాడో, నువ్వు అరుహ వృక్షం వలె ఉన్నావా? ఇక్కడ కింద చూస్తే 7వ వచనం నుంచి చూస్తే, యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు. చూడండి, ఇంకా ఈ అరుహ వృక్షం కూడా చూసుకుంటే ఇశ్రాయేలు ప్రజలండి, యూదులు కూడా మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే ఇక్కడ వీరు కూడా ఏం చేశారండి? ఐగుప్తు దేశం నుండి తమ పితరులను రప్పించిన తమ దేవుడైన యెహోవాను, అయ్యో దేవుడు మా పితరులని ఐగుప్తు నుండి బానిసత్వం నుండి విడుదల పొందించాడే, ఎర్ర సముద్రాన్ని దాటించాడే, ఏ తెగులు వారికి రానకుండా దేవుడు కాచి కాపాడి వారి చెప్పులు అరిగిపోకుండా, వారి బట్టలు మాసిపోకుండా, వారికి ఏ ఆకలి వేయకుండా ఆహారం ఏది కావాలంటే అది వారి దాహం తీర్చడం అన్నీ చేశాడే అని వీరు జ్ఞాపకం చేసుకోకుండా దేవుని వైపు తిరగకుండా ఏం చేశారంటండి? ఐగుప్తు దేశంలో నుండి తమ పితరులను రప్పించిన తమ దేవుడైన యెహోవాను వారు విడిచి. ఈ దినం నువ్వు కూడా దేవుని విడిచావా? దేవుని మరిచావా? దేవుని వైపు కాకుండా దుష్టుని వైపు మళ్ళుతున్నావేమో. ఏం చేశారంటే దేవుని విడిచి వారు యెహోవాను వారు విడిచి ఇతర దేవతలను ఆధారం చేసుకొని కొలిచి పూజించుచు వచ్చిరు గనుక యెహోవా ఈ కీడంత వారి మీదకి దేవుని విడిచిపెట్టేసి అన్ని దేవతలను విగ్రహాలను పూజించడం ప్రారంభించారు. ప్రియ సోదరి సోదర, ఒక్కసారి మనం దేవునితోటి ప్రదానం చేయబడ్డాము, ఆ సంబంధం కలిగి ఉండాలి. కానీ మరలా మనము అక్రమ సంబంధం పెట్టుకోకూడదు ఈ లోకంతో. నువ్వు నిజంగా అరుహ వృక్షం వల్ల ఉంటే ఇదిగో ఎడారిలో అగ్ని చేత కాలిన నేలని ఎందును నిర్జనమైనటువంటి చవిటి భూమి అండి. చవిటి భూమిలో ఏం పోలుస్తాయి? సారవంతమైన నేలలో కనుక నువ్వు ఉన్నట్లయితే ఆ చెట్టు ఏ విధంగా ఫలిస్తుంది? నువ్వు మనుషుల మీదే ఆధారపడుతున్నావా? లోకంలోనే జీవిస్తున్నావా? నువ్వు అరుహ వృక్షం వల్లే ఉన్నావు. శపింపబడినటువంటి వృక్షం అది. కిందే రాశాడు 7వ వచనంలో, యెహోవాను నమ్ముకునివాడు ఎవడైతే కనుక మనుషుల మీద ఆధారపడతాడో వాడు అరుహ వృక్షాన్ని పోలి ఉన్నాడో. ఎవరైతే కనుక దేవుణ్ణి యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రమిగా ఉండెను, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. రెండు చెట్లతో పోల్చాడు మనుషులు. నువ్వే చెట్టు వలె ఉన్నావు? జలముల యొద్ద దేవుణ్ణి నమ్ముకుంటే కనుక వాడు జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకోకుండా మనుషుల్ని నరుల్ని ఆశ్రయించి శరీర అనుసులు వారు ఆధారంగా చేసుకున్నటువంటి వాడు అరుహ వృక్షం వలె చవిటి నేలను ఉంటాడో, యెహోవాను నమ్ముకున్నటువంటి వాడు, ఆధారపడినటువంటి వాడు, ఆశ్రయంగా చేసుకున్నటువంటి వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల వారను దానిని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమును చింతనొందదు, కాపు మానదు. అదండి దేవుని నమ్ముకునే బిడ్డలకి చింత ఉండదు.
కాపు మానటం అంటే ఆ దేవుని పొందుకోకుండా ఉండరండి. అయ్యో నాకు ఇరుకొచ్చింది, ఇబ్బంది వచ్చింది అని చింత ఉండదు. వారు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడతారు. ఈ దినాన్న నీవు దేవుడి మీద సంపూర్ణంగా ఆధారపడుతున్నావా? లేకపోతే నీ హృదయం కూడా దేవుడి నుండి మనుషుల వైపు, లోకం వైపే తిరుగుతుందా? అరుహ వృక్షం వలె నువ్వు కూడా ఉన్నావా? ఎడారి జీవితం లాగా ఫలించేటువంటి దేవుని నమ్ముకుంటే, దేవుడి మీద ఆధారపడినటువంటి వారు ఏమన్నాడైనా జలముల యొద్ద నాటబడినటువంటి ఆ జలములు ఎవరండి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దగ్గర కనుక నువ్వు నాటబడినట్లయితే ఇదిగో ఊరిడి నీట బుగ్గ వలె ఉంటావు. నువ్వు ఎప్పుడు కూడా ఊరతానే ఉంటావు. నీలో ఏ లోటు ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ భయము ఉండదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఈ దినాన్న ఎవరి మీద ఆధారపడుతున్నామండి మనం? ఎవరి వైపు మన హృదయాన్ని తిప్పుకుంటున్నాం మనం? ధనం ఇచ్చేవారి వైపా, సత్యం వైపా, అసత్యం వైపా? సత్యమైనటువంటి వాక్యాన్ని విడిచిపెట్టేసి లోకానుసారంగా తిరుగుతున్నాం. ఏవేవో నా బంధువులు, నా స్నేహితులు, ఇదిగో నేను వీళ్ళతోటే చాలా సంవత్సరాల నుంచి నేను సహవాసం చేస్తున్నాను, మంచిదండి. కానీ సత్యమైనటువంటి వాక్యం, నువ్వే చెట్టు యొద్ద ఉన్నావు, నువ్వే చెట్టు వలె ఉన్నావు, నిర్జీవమైనటువంటి ఆ చవిటి భూమిలో ఉన్నావా నువ్వు? ఆ చవిటి భూమిలో ఏ విత్తనం వేస్తే ఏం మొలుస్తుందండి? ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఒకవేళ వాక్యము గనక సరైనటువంటి నేలలో పడినట్లయితే అది ఫలిస్తుంది. చవిటి నేలలో పడితే ఏం ఉపయోగం? నిర్జీవమైనటువంటి, నిర్జనమైనటువంటి, అంటే జీవము లేదింకా నేల. మన వల్ల కాదండి. జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె అది కాలుల వారును దాని వేలు తన్ను, వెట్ట కలిగిన దానికి భయపడదు. తన ఆకు పచ్చగా నుండి వర్షములని సంవత్సరం చింతనదు, కాపు మానదు. నువ్వే విధంగా ఉన్నావో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. అయ్యో నేను ఎడారిలో నాటబడినటువంటి అరుహ చెట్టు వలె ఉన్నానేమో, శపింపబడినటువంటి చెట్టు వలె ఉన్నానేమో, ఎండిపోయినటువంటి చెట్టు వలె ఉన్నానేమో. అయ్యో ప్రభువా, నేను ఎంతవరకు మనుషుల మీద ఆధారపడ్డాను, మనుషులను ఆశ్రయించానయ్యా. నీ వైపు నుండి, దేవుని నుండి దుష్టుని వైపు నేను సొలొమోను గారు ఏ విధంగా అయితే వెళ్ళిపోయారో నేను కూడా అలాగే వెళ్ళిపోయాను, నన్ను క్షమించయ్యా. ఇదిగో తండ్రి, జలముల యొద్ద నాటబడినటువంటి ఆ చెట్టు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, ఇదిగో నేనే జీవ జలాలను ఇచ్చేటువంటి వాడిని అంటున్నాడు ఆయన. నా యొద్దకు వచ్చేటటువంటి వారు, నేనిచ్చే నీళ్లు తాగినటువంటి వారు ఎన్నడూను కూడా వారు దప్పిగొనరని సెలవిస్తున్నావు కదయ్యా. అయ్యో ప్రభు, నీ నీళ్ళు ఇవయ్యా, ఆత్మీయ ఆ నిత్యము ఊరేటువంటి బుగ్గ ఆ నీళ్ళని తాగినట్లయితే నేను మరలా దప్పిగొను కదయ్యా అని నువ్వు నిజంగా గనక దేవుని వైపు నువ్వు తిరిగినట్లయితే దేవుడు ఇదిగో జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె, ఆకు వాడదో తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె, నీళ్లు లేవని చింత నొందదంట, భయపడదంట, అలాగని కాపు కూడా మానదంట. అట్టి రీతిగా దేవుడు నిన్ను నన్ను ఆస్వాదించాలంటే దేవుని వైపు తిరుగు, మనుషుల వైపు కాదు మనం తిరగటం, మనుషులను ఆధారం చేసుకోవటం కాదు. ఇదిగో చవిటి నేలలో ఆ విత్తనం పడినా సరే, ఆ చెట్టు అయినా సరే సరిగ్గా అది మొలవదు, లేకపోతే ఫలాలను ఇవ్వదు. నువ్వు ఆ విధంగా ఉన్నావేమో. సరైనటువంటి నేలలో కనుక ఆ విత్తనం పడినట్లయితే ఫలిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏ చెట్టు వల్ల ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా, మేము అరూరా చెట్టు వలె ఉన్నామేమో. నిర్జనమైనటువంటి నేలలో కనుక ఉండినట్లయితే చవిటి నేలలో ఉపయోగం ఏముందయ్యా? మా జీవితాలు ఆ విధంగా కాకుండా జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె మమ్మల్ని ఆస్వాదించండి, అభివృద్ధి పరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.